మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే.
కాలేజ్ ఒకటి నిర్మాణం జరుగుతూ ఉంది. సుమారుగా నలభై ఎకరాల జాగాని దానికి ఆనుకుని మనకి ఒక గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఉంది. అంటే ఇవన్నీ కూడా వేల కోట్ల రూపాయల ఆస్తిని ప్రైవేట్ పరం చేయడానికి చంద్రబాబు నాయుడు గారికి హక్కు ఎవరిచ్చారని ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా ఇవాళ మహాత్మా గాంధీ గారికి వినతి పత్రం ఇస్తూ ఇక్కడి నుంచి సబ్ కలెక్టర్ ఆఫీస్ కి పయనం అవబోతా ఉన్నాం. ఇవాళ ప్రజల యొక్క ఆస్తి ఇది. ఇవాళ రాజమండ్రిలో సెంట్రల్ జైలుకి ఎదురుగుండా ఉన్న నలభై ఎకరాల భూమిని అమ్మేసే హక్కు ఈ చంద్రబాబు నాయుడు గారికి ఎవరు ఇచ్చారు అని చెప్పేసి ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ మీ అందరికీ కూడా ఒకటే తెలియపరుస్తా ఉన్నాం, ఇది మా పార్టీ ఉద్యమం కాదు, ఇది ప్రజా ఉద్యమం, ఇది మీ ఆస్తి. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పదిహేడు మెడికల్ కాలేజీల్ని జగనన్న తీసుకొచ్చిన సందర్భం. ఆ పదిహేడు మెడికల్ కాలేజీల్ని కూడా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి ఈ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పెడతా ఉన్నారు. ఎంత దురదృష్టకరం అండి. ఇవాళ ఆ పదిహేడు మెడికల్ కాలేజీల ఆస్తి చూస్తే సుమారుగా యాభై అరవై వేల కోట్ల మాటే. ఇవాళ రాజమండ్రిలోనే చూస్తే సెంట్రల్ జైలు దగ్గర గజం కనీస పక్షాన లక్ష రూపాయలు ఉంటుంది. నలభై ఎకరాలనంటే ఎకరానికి ఐదు వేల గజాలు లెక్కేసుకుంటే యాభై కోట్ల రూపాయలు విలువ. అలాంటిది నలభై ఎకరాల అని అంటే సుమారుగా రెండు వేల కోట్ల రూపాయలు.
ఆస్తి, ఆ రెండు వేల కోట్ల రూపాయల ఆస్తిని, దాంతోపాటు ఐదు వందల కోట్లతో కాలేజీ నిర్మాణం జరుగుతా ఉంది. దీన్ని అంతటికీ కూడా అమ్మే కార్యక్రమం చేసిన వ్యక్తులు ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇస్తున్నామని ఈ సందర్భంగా మరి అమర్ రహే మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ. ఇప్పుడు ర్యాలీ ప్రారంభమవుతుంది. అందరూ కూడా
ఈ ర్యాలీ నడుస్తుంది. ప్రతి ఒక్కరు బైకులు తీసుకోండి. క్రమశిక్షణగా ఒకరి దానికి ఒకరు లైన్గా వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
మెడికల్ కాలేజీలు వెంటనే, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ. పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది కార్యకర్తలు, ప్రజలు, సంఘాలు, విద్యార్థులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ఇవాళ నిరసన తెలియపరుస్తా ఉన్నారు. వేల కోట్ల రూపాయల ఆస్తుల్ని ఈయన బినామీ కంపెనీలకు రాస్తా ఉన్నాడు. అరవై ఆరు సంవత్సరాల పాటు దీన్ని ప్రైవేటైజ్ చేస్తా ఉన్నారు. పదిహేడు మెడికల్ కాలేజీలు. చంద్రబాబు నాయుడు గారి జీవిత చరిత్రలో ఒక్క మెడికల్ కాలేజ్ కూడా గవర్నమెంట్ కాలేజ్ తీసుకురాలా. అలాంటిది జగనన్న పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే ఇవాళ ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి రాసి ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నారు. కనీసం జ్ఞానం కూడా లేకోకుండా ప్రతి హాస్పిటల్ కి, ప్రతి కాలేజ్ కి ఆనుకుని ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది, అది కూడా ప్రైవేటైజ్ చేతుల్లోకి వెళ్ళిపోతుంది. మరి అంటే పేద ప్రజలు ఎక్కడికి వెళ్తారనండి? ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి వెళ్తే, ఇదే రాజమండ్రిలో గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, అది కూడా ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి వెళ్తే మరి పేద ప్రజలు రోజుకి రెండు మూడు వేల మంది ఆ హాస్పిటల్ కి ఓపీ ఉంటుంది. మరి వాళ్ళందరి యొక్క పరిస్థితి ఏంటి? ఇవాళ ఫ్రీగా వైద్యం జరుగుతుందా? కనీసం జ్ఞానం కూడా లేకుండా ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాడు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగనివ్వము. ఇది ఆపేదాకా, నిర్ణయం వెనక్కి తీసుకునేదాకా ఈ పోరాటం ఆగదని కూడా తెలియపరుస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణపై వైఎస్ఆర్సీపీ చేపట్టినటువంటి ర్యాలీ కంబాల చెరువు దగ్గర నుంచి కంబాల చెరువు దగ్గర ముందుగా గాంధీ గారికి వినతి పత్రం ఇచ్చి అక్కడి నుంచి బయలుదేరి సబ్ కలెక్టర్ ఆఫీస్ రావడం జరిగింది. ఈ సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది, సుదీర్ఘమైనటువంటి పరిపాలన చేసేటటువంటి చెప్పుకునేటువంటి నారా చంద్రబాబు నాయుడు గురించి ఒక్క నిమిషం ఒక్క సెకండ్ పడుతున్నారు. ఆయన తన నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో ఏనాడు ఒక్క మెడికల్ కాలేజీని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినటువంటి సందర్భం లేదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక్క ఐదు సంవత్సరాల్లో పరిపాలన చేసి దరిదాపు పదిహేడు కాలేజీలని ఆంధ్రప్రదేశ్లో ఆంధ్ర ప్రజలకి ఇస్తే, ఇవాళ ఏదో ఈయన పరిపాలనలోకి వచ్చి అత్త సొమ్ము అల్లుడు దారపోసినట్టు ఇవాళ ఆయన దారాదత్తం చేయడానికి ప్రయత్నం చేయడం అనేది చాలా దారుణం. ఖచ్చితంగా దీనిపైన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ చాలా వ్యతిరేకత ఉన్నారు. అది గమనించి మీరు మీ పరిపాలనలో సజావుగా నడుపుకోవాలని అనుకుంటే ఇమీడియట్లీ మీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.